Welcome to SN Channel. EPFO ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. హెచ్ఆర్ అనుమతి లేకుండానే కేవైసీ. వచ్చే జూన్ నుంచి కేవైసీ ధృవీకరణ కోసం స్వీయ ధృవీకరణ సదుపాయాన్ని అమలు చేయబోతున్నట్టు ప్రకటించింది. దీనివల్ల ఉద్యోగులు కంపెనీ హెచ్ఆర్తో పని లేకుండా కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. దీనివల్ల పలువురు ఉద్యోగులకు లబ్ధి చేకూరింది. చాలామంది ప్రైవేటు ఉద్యోగులు కంపెనీ మారుతుంటారు. ఇలా ఉద్యోగం మారిన వారు పీఎఫ్ పోర్టల్లో కేవైసీ అప్డేట్ చేసుకోవాలంటే హెచ్ఆర్ ఓకే చెప్పాలి. లేకుంటే కేవైసీ ఆగిపోతుంది. కొన్ని కంపెనీలు ఉద్యోగులకు సరైన జీతాలు ఇవ్వవు. వారు పీఎఫ్ చందా కూడా జమ చేయవు. అలాంటి కంపెనీల నుంచి బయటకు వచ్చిన వారు తమ కేవైసీని చేసుకోవాలంటే పాత కంపెనీ హెచ్ఆర్ అనుమతి ఉండాలి. కానీ చాలామందికి పాత కంపెనీ హెచ్ఆర్తో కమ్యూనికేషన్ ఉండదు. అయితే ఇప్పటి వరకు వారి పిఎఫ్ ఖాతాలో ఉన్న డబ్బును విత్డ్రా చేసుకోవాలంటే వారు కేవైసీ చేసుకోవాలి. కానీ పాత కంపెనీ హెచ్ఆర్ అందుకు అనుమతి ఇవ్వలేదు. దీంతో వారంతా ఇబ్బందులు పడుతున్నారు. తమ డబ్బులను ప్రస్తుత ఖాతాలో కూడా ట్రాన్స్ఫర్ చేయలేకపోతున్నారు. జూన్ నుంచి వీరంతా కేవైసీ స్వీయ ధృవీకరణ లబ్ధి పొందే అవకాశం ఉంది. EPFO 3.0 ప్రాజెక్టులో భాగంగా స్వీయ ధృవీకరణ సదుపాయం కల్పించనుంది. EPFO 3 point సిస్టంలో అందుబాటులోకి రానున్న మరో ముఖ్యమైన వెసులుబాటు, క్లెయిమ్కు దరఖాస్తు చేయకుండానే నిధులు ఉపసంహరించుకునే అవకాశం కూడా ఉంది. EPFO చందాదారులు కష్టపడి సంపాదించి దాచుకున్న డబ్బును ఆలస్యం, అవాంతరం లేకుండా సులభంగా డ్రా చేసుకునేలా అవకాశం కల్పిస్తామని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.